ఎలా చూడండి
సార్, ఎలా చూడండి సార్ ఒకసారి. Smile sir, smile sir. ఎలా చూడండి సార్.
అయితే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లాలని మరి చెప్పారో అవి తప్పనిసరిగా తీసుకెళ్తాం. అదేవిధంగా దీనికి సంబంధించి రజకులకి ఎస్సీలో చేర్చాలనేది ఆనాడు నందమూరి తారక రామారావు గారు మొట్టమొదటిగా అసెంబ్లీలో తీర్మానం చేయడం, కానీ ఆనాటి నుంచి ఈనాటి వరకు అది ఆచరణకు నోచుకోని పరిస్థితి. ముఖ్యంగా మనం ఆలోచన చేయాల్సింది ఏంటంటే, మైగ్రేట్ అయిపోయిన వాళ్ళ పిల్లలకి ఇక్కడ రెసిడెన్షియల్ స్కూల్లో వసతి ఏర్పాటు చేయడం అనే విషయం కాకుండా అసలు మైగ్రేషన్ ఏ విధంగా అరికట్టాలనే దానిపైన నేను కొన్ని సూచనలు, సలహాలు చెప్పాను. అదేవిధంగా కాలువల్లో, గోదావరిలో బట్టలు ఉతికి అనారోగ్య బారిన పడకూడదు అన్నదానికి కూడా పాకా సత్యనారాయణ గారు చాలా విషయాలు చెప్పారు. ముఖ్యంగా చైర్మన్ గారిని ఆ దిశగా ఆలోచన చేయమని కోరుతూ, మైగ్రేషన్ ఆపి ఇక్కడే ఆధునిక పద్ధతుల్లో రజక వృత్తిని చేపట్టినట్టయితే గ్రామాల్లోనే లేదా పట్టణాల్లోనే పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే వారికి ఉపాధి దొరుకుతుంది. వారి ఉపాధి కోసం బయట ప్రాంతాలకి వెళ్ళే ప్రక్రియని నిరోధించే విధంగా ఆలోచన చేయాలని వారిని సవినయంగా కోరుతా ఉన్నా. ఈరోజు రాజమహేంద్రవరం పట్టణ పట్టణ రజక సేవా సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్న రజక ఆకాంక్ష సభకి అధ్యక్షత వహించిన రజక corporation welfare corporation chairman Shrimati Savitri గారికి, కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న రాష్ట్ర టూరిజం శాఖ మంత్రులు కందుల దుర్గేష్ గారు, గౌరవ రాజమహేంద్రవరం పార్లమెంటు సభ్యులు శ్రీమతి పురంధరేశ్వరి గారు, గౌరవ రాజ్యసభ సభ్యులు పెద్దలు పాకా సత్యనారాయణ గారు, గౌరవ శాసన మండలి సభ్యులు శ్రీ సోము వీర్రాజు గారు, సోదరులు రాజమహేంద్రవరం శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు గారు, సోదరిమణి గుంటూరు శాసనసభ్యురాలు శ్రీమతి గల్లా మాధవి గారు, నాకు అత్యంత ఆప్తులు, చిరకాల మిత్రులు, శాసన మండలి పూర్వ సభ్యులు శ్రీ దువ్వారపు రామారావు గారు, అదేవిధంగా రజక కులానికి సంబంధించిన పెద్దలు, చిరకాల మిత్రులు కాకినాడ రామారావు గారు, పసుపులేటి మహాలక్ష్మి గారు, వేదిక పైన ఉన్న రజక సేవా సంఘానికి సంబంధించిన అధిరథ మహారాజులకు, వేదిక ముందున్న సోదర సోదరీమణులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు చాలా శుభదినం. మన ధర్మంలో తొలి ఏకాదశి రోజున ఏ కార్యక్రమం ప్రారంభించినా ఆ కార్యక్రమం విజయవంతం అవుతుంది. ఆ రోజు మనకి మొదటి పండుగనే ఒక సెంటిమెంట్ మనందరికీ ఉన్న నేపథ్యంలో మరి ఈరోజు యాదృచ్ఛికంగా ఈరోజు ఈ కార్యక్రమం పెట్టారో లేదు ప్లాన్గానే పెట్టారో కానీ ఒక అత్యద్భుతమైన రోజున ఈ కార్యక్రమం నిర్వహించినందుకు సభాధ్యక్షుల వారిని హృదయపూర్వకంగా అభినందిస్తూ చాలా సంతోషం ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కలిగింది. ముఖ్యంగా రజక సోదరుల యొక్క స్థితిగతుల గురించి కానీ, రజక సోదరుల యొక్క పూర్వాపరాల గురించి కానీ పెద్దలందరూ చాలా సవివరంగా చెప్పడం జరిగింది. ముఖ్యంగా శుచి శుభ్రత ఉండాలి, అదే పరమావధి అని చెప్పిన మహానుభావుడు సంత్ గాడ్గే బాబా గారు మనం వారికి నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా మాదేవి బాబా గారికి, చాకలి ఐలమ్మ గారికి, ఇటువంటి ఎందరో మహానుభావులు రజక కులం నుంచి వచ్చి ఒక రజక కులానికే కాకుండా సమాజ సేవ కోసం వారి వంతు కృషి చేసి, ముఖ్యంగా చదువు అనేది ప్రధానమైన విషయాన్ని కూడా వారు వక్కాణించిన సంగతిని మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా పురాణ కాలం నుంచి ఏ విధమైన రజక కులానికి ప్రాశస్త్యం ఉందనేది, అదేవిధంగా ఆధునిక భారతదేశంలో చరిత్రలో వారి పాత్ర ఏమిటనేది పెద్దలు పాకా సత్యనారాయణ గారు చాలా సవివరంగా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ మన గ్రామీణ ప్రాంతాల్లో జరిగే ప్రతి భగవంతునికి సంబంధించిన కార్యక్రమంలోని రజకులు ప్రధాన పాత్ర పోషిస్తారనేది నిర్వివాదాంశం. పెద్దలు సోమవీర్రాజు గారు చెప్పారు, గ్రామోత్సవాల్లో గ్రామ దేవతల కార్యక్రమాల్లో పూజారులు రజకులే అనేది. అదేవిధంగా గ్రామంలో ఉన్న శివాలయాలు కానీ, వైష్ణవాలయాలు కానీ, ఇతర ఆలయాలు కానీ ఏవైనా భగవంతుడిని గ్రామోత్సవం చేసేటప్పుడు ఆ పల్లకి మోసే వ్యక్తులు కూడా రజకులు అనే విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా. అటువంటి ప్రధానమైన పాత్ర మనకి చరిత్రకారులు కానీ పెద్దలు కానీ అంత సమున్నతమైన స్థానాన్ని రజకులకు ఇవ్వడం జరిగింది. కానీ ఇటీవల కాలంలో మారుతున్న సామాజిక పరిస్థితులు, ఆర్థిక పరిస్థితుల్లో మన ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున రజకులు వలసపోయే పరిస్థితి ఏర్పడింది. ముఖ్యంగా హైదరాబాద్ నగరానికి కానీ, బెంగళూరు నగరానికి కానీ, చెన్నై నగరానికి కానీ వలస వెళ్ళి అక్కడ జీవనోపాధిని ఎదుర్కొనే పరిస్థితుల్లో ఉండడం అనేది దురదృష్టకరమైన పరిణామం. ముఖ్యంగా ఇందాక పాకా సత్యనారాయణ గారు చెప్పారు, మోడర్నైజేషన్ రావాలి. ఆ విధంగా ఒక కొత్త పద్ధతిలో ఈ రజక వృత్తిని కూడా చేపట్టినట్టయితే అటు లాభసాటిగా ఉండడంతో పాటు ఏదైతే చెరువుల్లో, గోదావరిలో, కాలువల్లో బట్టలు ఉతకడం ద్వారా అనేక రోగాలకు గురి కావడం, అనేక ఇబ్బందులు ఎదుర్కోవడం, వాటి నుంచి తప్పించుకునే మార్గం ఉంటుందనేది కూడా వారు చెప్పారు. అది చాలా నూటికి నూరు పాళ్ళు అక్షర సత్యం. దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆదరణ పథకాన్ని ఏర్పాటు చేసి ఆ రోజు రజక వృత్తి చేసుకునే వారికి ఇస్త్రీ పెట్టెలు కానీ ఇతర సామాగ్రిని ఇవ్వడం జరిగింది. మరలా ఈరోజు ఆదరణ పథకాన్ని పునరుద్ధరించారు. మోడర్న్ ఎక్విప్మెంట్ ఏదైతే రజకులకు సంబంధించిందో వాటిని ఇవ్వాలనేది కూడా ప్రభుత్వం యొక్క ఆలోచనగా ఉంది. ముఖ్యంగా రజక వెల్ఫేర్ కార్పొరేషన్ చైర్మన్ గారు సావిత్రి గారు ఆ పథకాలను కూడా అధ్యయనం చేసి ఆ దిశగా అందరినీ కార్యోన్ముఖులు చేయాలని కూడా ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. పాత పద్ధతుల్లోనే మనం వెళ్ళి మన సోదరుల ఆరోగ్యాన్ని పణంగా పెట్టడం అనేది కాకుండా వారి ఆరోగ్యాన్ని ఏ విధంగా పరిరక్షించాలనే దానిపైన కూడా దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. దానికి ఏకైక మార్గం మోడర్నైజేషన్ పద్ధతిలో ముందుకు వెళ్ళడం అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ గ్రామాల్లో ఉన్న చెరువులు కానీ కాలువలు కానీ విషతుల్యమైపోయిన పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ ఇక్కడే ఉంది గోదావరి. గోదావరిలో పక్కనే ఉన్న రాజమండ్రి పేపర్ మిల్ కాలుష్యం అంతా దానిలో విడిచిపెట్టే పరిస్థితి, రాజమండ్రి నగరంలో ఉన్న మురుగునీరంతా గోదావరిలో విడిచిపెట్టే పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో ఆ గోదావరిలో ఉండి బట్టలు ఉతకడం మొదలు పెడితే చర్మ వ్యాధులు కానీ ఇతర వ్యాధులు కానీ వచ్చి ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. అటువంటిది కాకుండా మరి మోడర్న్ పద్ధతుల్లో ముందుకు వెళ్ళడం ద్వారా వారి ఆరోగ్యాన్ని పరిరక్షించాలనేది ఈ ఆలోచనగా చెప్తా ఉన్నా. అదేవిధంగా ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు అనేక కార్యక్రమాలను వృత్తి కళ వృత్తి ఎవరైతే వృత్తి చేసే వ్యక్తులు ఉన్నారో వారి కోసం అనేక కార్యక్రమాలు పెట్టడం జరిగింది. ముఖ్యంగా విశ్వకర్మ యోజన. మరి ఇక్కడ ఈ రాష్ట్రంలో ఈ విశ్వకర్మ యోజన ద్వారా ముప్పై తొమ్మిది వేల పద్నాలుగు మంది రజకులు లబ్ధి పొందారనే సంగతిని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా. ఏవైతే పథకాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తూ ఉన్నాయో ఆ కార్యక్రమాన్ని అందిపుచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా రజక వెల్ఫేర్ కార్పొరేషన్ చైర్మన్ గారు కానీ బోర్డు సభ్యులు కానీ కోరేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే పథకాల్ని సమగ్రంగా అధ్యయనం చేయడం, ఏ ప్రాంతానికి ఏ పథకం సూటబుల్గా ఉంటుందనేది ఒక స్టడీ చేయడం, ఆ విధంగా వారికి ఆ పథకాలు అందజేసినట్టయితే వారికి ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ వారి అభ్యున్నతి కోసం రజక వెల్ఫేర్ కార్పొరేషన్ కృషి చేయడం జరుగుతుందనేది కూడా ఈ సందర్భంగా వారికి సవినయంగా తెలియజేస్తా ఉన్నా. మరి గ్రామాల్లో ఉండే రజకులు ఏ విధమైన ఇబ్బందులు పడతా ఉన్నారో ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ రజకులు కానీ నాయి బ్రాహ్మణులు కానీ ఇతర వృత్తులు చేసేవాళ్ళు కానీ లేకపోవడం వల్ల గ్రామాల్లో ఉండే ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు అనేది కూడా మా అందరికీ తెలుసు. మేము దాదాపుగా యాభై ఐదు సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో రాజకీయంలో మా తండ్రి గారు కానీ మేము కానీ ఉన్నాం. నాటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ఈ రోజు పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి. ఇవాళ గ్రామాల్లో రజక వృత్తి చేసుకునే వాళ్ళందరూ హైదరాబాద్ కానీ ఇతర ప్రాంతాలకు కానీ వలస వెళ్ళడం వల్ల గ్రామాల్లో బట్టలు ఉతికే పరిస్థితి లేక పట్టణాలను ఆశ్రయించాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. అదే గ్రామాల్లో ఈ మోడర్న్ ఎక్విప్మెంట్ ద్వారా కొంతమందికి ఉపాధి కల్పించి అక్కడే వారికి ఉపాధి కల్పించినట్టయితే రెండు విధాలుగా ఇద్దరికి ఉపయోగకరంగా ఉంటుందనేది కూడా ఈ సందర్భంగా వారికి తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ పసుపులేటి మహాలక్ష్మి గారు ఈ విశ్వకర్మ యోజన ద్వారా రజక వృత్తి వారికి ఈ కేంద్ర ప్రభుత్వ పథకం అందించడంలో వారు కూడా విశేషమైన కృషి చేయడం జరిగింది. వారిని ఈ సందర్భంగా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, మరి సోదరులు రామారావు గారు మాకు అత్యంత ఆప్తులు. ఎన్నికల ముందు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు మరి మనందరికీ తెలుసు, ఏ కార్యక్రమం శుభ కార్యక్రమం మొదలుపెట్టినా ముందుగా మనకి రజకులతో ఆనవాయితీగా సెంటిమెంట్గా ఉన్న పరిస్థితిని చూసాం. ఆ విధంగానే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు మొట్టమొదటిగా కుల సంఘాలకు సంబంధించిన మీటింగ్ రామారావు గారు మా నియోజకవర్గంలో ఏర్పాటు చేయడం, ఆ రామారావు గారు కూడా దానికి రావడం, ఈ ఇద్దరు మీటింగ్ పెట్టిన మరుసటి రోజునే నాకు తెలుగుదేశం పార్టీ నుంచి మొట్టమొదటి లిస్టులో నా పేరు ప్రకటించడం కూడా జరిగింది. కానీ అనూహ్యమైన పరిస్థితులు ఆ తర్వాత రాజకీయ పరిణామాలు మారడం, మరలా నేను భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేసి గెలవడం, మొట్టమొదటిగా ఆ రోజు ఈ కార్యక్రమం చేపట్టిన ఇద్దరు రామారావు గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసిన పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, thank you.
గారిని రజక జాతి స్వాగతించుకోవడానికి మన సోదరులు అంతర్వేది ప్రభాకర్ గారు, తాడివలస వెంకట సుబ్బారావు గారు వారిని సన్మానించవలసిందిగా కోరుచున్నాం. సోదరులు, ఇప్పుడు పెద్దలు మాట్లాడతారు కొంచెం.